ఫస్ట్ మా డైరెక్టర్ కదా మీరు ఎప్పుడన్నా ఎక్కడన్నా అంటే ఒక రోజు వచ్చేసి కొంచెం ఎక్కువసేపు రమణ కూర్చో పెట్టచ్చు లేకపోతే ఒక రోజు వచ్చేసి కొంచెం ఎక్కువ షాట్లు తీయచ్చు ఎప్పుడన్నా చిరాకు పడ్డారా చిరాకు చిరాకు దేనికంటే నేనే చెప్పేస్తాను నాకేంటంటే అడిగిన దానికి సమాధానం ఇమీడేట్గా రాకపోతే చిరాకు వస్తుంది బై మనోడు మనోడు ఒక చిన్న అన్నమాట క్వశ్చన్ చేసిన వెంటనే ఒక వ్యూ చూస్తాడు ఫస్ట్ చెప్పి సౌ అంటాను నేను అంతే తప్ప పెద్దగా ఏమి లేవు మిగతా ఏంటంటే తన యాటిట్యూడ్ లేకపోతే కొంచెం అలా నువ్వు అలాగ స్లోగా ఉంటుంది కుదరదు దాని మీద మాత్రం చాలా సరిపడి నాకేంటే యాక్టివ్ బి యాక్టివ్ యాక్టివ్గా ఉండు ఎందుకు స్లోగా ఉంటున్నావు అని ఉంది తన లోపల యాక్టివే బయట అలా మెల్లిగా అలా ఉంటాడే తర్వాత ఇచ్చింది నాకు నువ్వు కూడా అలాగా మార్చి సెప్టెంబర్ లో రాసియా అయితే తప్పలేదన్న అందుకే సినిమాకి వచ్చే అంతే